జై తెలంగాణ, జై తెలంగాణ. కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేటీఆర్. మన Telangana B R S party working president K T R గారి పైన ఈ రాష్ట్ర ప్రభుత్వం అక్రమంగా కేసులు బనాయిస్తుందని ఈ సందర్భంగా తెలడం జరుగుతుంది. నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కేటీఆర్ గారిని జైలుకు పంపాలనే ఉద్దేశం కొద్దీ అక్రమంగా కొన్ని కేసులు బనాయించాలని చూస్తున్నది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. రేవంత్ రెడ్డి గారు, మీరు ముఖ్యమంత్రి అయిన నుండి B R S party working president K T R గారిని చూస్తేనే మీకు వణుకు పుడుతుందని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. నిజంగా కేటీఆర్ గారు విద్యార్థులకు అండగా ఉండబట్టి అక్రమ కేసా, రైతులకు అండగా ఉంటే అక్రమ కేసా? అందరికీ దాదాపు గడిచె అడిచెర్ల నుంచి దా విద్యార్థుల దాకా ప్రతి ఒక్కరికి బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటూ ప్రజల సమస్యలపై పోరాటం చేస్తున్న మా భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారిని అండగా నిలబడితే మీరు చూడలేకనే మీరు భయపడి అక్రమ కేసులు పెడుతున్నారని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. నిజంగా మీరు అక్రమ కేసులు ఆరు గ్యారంటీలు మీరు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక వంద రోజుల్నే ఆరు గ్యారంటీలు అమలు చేస్తా అన్నారు. ఇప్పటికీ అమలు చేయకపోవడం చాలా దురదృష్టకరం. దాన్ని మీ మిమ్మల్ని ఖచ్చితంగా కేటీఆర్ గారు ప్రజల పక్షాలు నిలబడి ఆరు గ్యారంటీలు అమలు చేయాలని నిలదీస్తే అక్రమ కేసులు ఇరికించడం చాలా దురదృష్టకరం, సిగ్గుచేటని సందర్భంగా తెలడం జరుగుతుంది. నిజంగా మీరు కేటీఆర్ గారినే ఒక బీఆర్ఎస్ పార్టీనే ఖచ్చితంగా నామరూపం చే లేకుండా చేయాలనే ఉద్దేశం కొద్దీ మీరు అధికారంలోకి వచ్చిండ్రని ఈ సందర్భంగా మేము అడగడం జరుగుతుంది. అయ్యా ముఖ్యమంత్రి గారు, మా బీఆర్ఎస్ పార్టీ సైనికులము కేటీఆర్ గారు ఖచ్చితంగా ఉద్యమ ఉద్యమ పార్టీలు మై ఉద్యమలో వచ్చినాము, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన వ్యక్తి మా కేసీఆర్ గారు, కేటీఆర్ గారు. అటువంటి ఎన్నో అడుదొడుకులతోని ఎదుర్కొని తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన వ్యక్తులు మీ అక్రమ కేసులకు భయపడే ప్రసక్తే లేదు. వాళ్ళు ప్రజలకు అండగా నిలబడతారని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. నిజంగా కేటీఆర్ గారు ఏ తప్పు చేయకుండా మీరు కావాలనే అక్రమ కేసులు పెట్టడం చాలా దురదృష్టకరం, సిగ్గు చేయడాన్ని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. కేటీఆర్ గారు మన అసెంబ్లీలో చర్చ పెట్టండి, చర్చలో ఏం తప్పుందో మేము మీరు అడగండి, నేను సమాధానం చెప్తా అన్నారు. మీరు దానికి బదులు మీరు అక్కడ సపోర్ట్ చేయకుండా, అసెంబ్లీలో ఏం చేయకుండా అక్రమంగా కేసులు బనాయించడం, మీరు దాదాపు మీ రాష్ట్ర ప్రభుత్వం వచ్చి నుంచి ఆరు కేసులలో కేటీఆర్ గారిని ఇరికించాలని చూస్తున్నారు. అయినా మా కేటీఆర్ గారు ఎట్టి పరిస్థితుల్లో భయపడే ప్రసక్తే లేదు. తెలంగాణ రాష్ట్రంలో ప్రజలకి మీరు ఇచ్చిన హామీలను నెరవేరే వరకు సుతా మీ మీ మెడల్ వంచి మీ మెడల్ వంచి ఖచ్చితంగా ప్రజల పక్షాన నిలబడతారని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. మరోసారి మీరు ఎన్ని అక్రమ కేసులు బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద కానీ కేటీఆర్ గారి పైన మీరు ఎన్ని అక్రమ కేసులు పెట్టినా భయపడే ప్రసక్తే లేదు. మేము తెలంగాణ రాష్ట్రం ఉద్యమ వారసులంగా కేసీఆర్ గారి వారసత్వంలో మేము తెలంగాణ వారసత్వంగా మేము భయపడే ప్రసక్తే లేదు. కేటీఆర్ గారు కేసీఆర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ నాయకులము, కార్యకర్తలు, సైనికులం అందరము మీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీల పైన ఖచ్చితంగా మేము పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. కేటీఆర్ గారిని మీరు ఎందుకు భయపడుతున్నారు? కేటీఆర్ గారిని మీరు కావాలని కక్ష సాధింపు చర్యలాగానే అక్రమ కేసులు బనాయించడం జరుగుతుంది. ఎందో మీరు కేటీఆర్ గారు మీరు ఎన్ని అక్రమ కేసులు పెట్టినా ఖచ్చితంగా కడిగిన ముత్యంలా బయటకు వస్తారని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.